విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ఎలాంటి తాకట్టు లేకుండా బ్యాంకులు లోన్స్ ఎలా ఇస్తున్నాయి అనే అనుమానం చాలా మందికి ఉంటుంది. అయితే బ్యాంకులు కస్టమర్ క్రెడిట్, cibil score ఆధారంగా లోన్స్ శాంక్షన్ చేస్తాయి. అయితే వ్యక్తులకు cibil score ఉన్నట్లే వ్యాపార సంస్థలకు కూడా cibil score ఉంటుందన్న విషయం చాలా మందికి తెలియదు. cibil score ఎంత ఎక్కువ ఉంటే అంత తక్కువ వడ్డీకి బ్యాంకులు లోన్స్ ఇస్తున్నాయి. ఈజీగా లోన్స్ పొందడానికి బలమైన వ్యాపార క్రెడిట్ స్కోర్ చాలా ముఖ్యం. క్రెడిట్ స్కోర్ మూడు వందల నుంచి తొమ్మిది వందల మధ్య ఉంటుంది. ఏడు వందల యాభై పైన స్కోర్ ఉంటే సులువుగా తక్కువ వడ్డీకి లోన్స్ వస్తాయి. అందుకే ఎప్పటికప్పుడు క్రెడిట్ స్కోర్ చెక్ చేసుకుంటూ ఉండాలి. అన్నీ సక్రమంగా టైంకు కట్టేస్తున్నాం కదా ఇంకెందుకు అనుకోవద్దు. మనం కట్టే పేమెంట్స్ అన్నీ లోన్ అకౌంట్లలో పడుతున్నాయా లేదా, ఎక్కడైనా డిఫాల్ట్ మార్కు పడిందా, లోన్ క్లోజర్స్ పక్కాగా అందులో నమోదయ్యాయా లేదా అనే అంశాలు చూసుకోవాలి. వీటితో పాటు మన డేటాను ఎవరైనా కొట్టేసి లోన్లు వంటివి తీసుకునే ప్రమాదం కూడా కొన్ని సిచ్యువేషన్స్లో ఉంటుంది. అందుకే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. రేపు మనకు మళ్ళీ అప్పు పుట్టాలన్నా, ఉన్న క్రెడిట్ స్కోర్ కాపాడుకోవాలన్నా ఈ రిపోర్టు ఒక్కటే ఆధారం. సాధారణంగా క్రెడిట్ బ్యూరో ఇచ్చే ఫుల్ లెంగ్త్ రిపోర్ట్లో మనం పూర్తి పేరు, ఇంటి పేరు, తండ్రి లేదా భర్త పేరుతో పాటు ఇంతవరకు వివిధ సంస్థలకు ఇచ్చిన ఇంటి చిరునామాలన్నీ ఉంటాయి. మనం పనిచేసే ప్రెజెంట్ ఆఫీస్, ఓల్డ్ ఆఫీసులు, డిజిగ్నేషన్స్ లాంటివి కూడా ఉంటాయి. వీటిలో ఏదైనా తేడాలు గమనించినా, వీటిని పొరపాటున ఎవరైనా వాడినట్లు అనిపించినా వెంటనే బ్యూరోకు రిపోర్ట్ చేయాలి. ఎందుకంటే మీ పేరు, ఫోన్ నెంబర్, అడ్రస్, పాన్ వంటివి ఇతరులు వాడితే మీకు భవిష్యత్తులో ఇబ్బంది ఎదురవ్వచ్చు. మనకు ఎన్ని లోన్లు ఉన్నాయి, ఏ సంస్థ ఎంత లోన్ ఇచ్చింది, ఇంకా మనం ఎంత బకాయి ఉన్నాం, పేమెంట్ హిస్టరీ ఎలా ఉంది వంటి వివరాలు ఉంటాయి. వీటితో పాటు మనకున్న హౌసింగ్ లోన్లు, వెహికల్ లోన్స్, పర్సనల్ లోన్లు, బై now pay later లోన్లు వంటి సమాచారం ఉంటుంది. ఇవే కాకుండా గతంలో పూర్తయిన loans details, credit cards close చేసేసి ఉంటే వాటి డీటెయిల్స్ కూడా ఉంటాయి. వీటిల్లో రిమార్క్ ఏవైనా ఉన్నాయేమో సరిచూసుకోవాలి. మనం వివిధ ఆర్థిక సంస్థలు, బ్యాంకుల నుంచి చేసిన ఎంక్వైరీ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. Credit card, personal loan, housing loan వంటివి ఎంక్వైరీ చేసినా కూడా ఇందులో డేటా ఫీడ్ అయి ఉంటుంది. హార్డ్ ఎంక్వైరీ చేసిన ప్రతిసారి ఇందులో ఖచ్చితంగా నమోదవుతుంది. ఏదైనా బ్యాంకులో వన్ టైం సెటిల్మెంట్ చేసుకుంటే ఆ వివరాలు కూడా ఉంటాయి. రైట్ ఆఫ్ చేసుకుంటే అందులో అసలు ఎంత, వడ్డీ మొత్తం ఎంత, మొత్తం అప్పులో ఎంత సెటిల్ చేసుకున్నారు వంటి వివరాలు కూడా నమోదై ఉంటాయి. వీటన్నిటిని జాగ్రత్తగా రిపోర్ట్లో చెక్ చేసుకోవాలి.
ప్రస్తుతం మన దేశంలో Trans Union CIBIL, Experian, Equifax, CRIF High Mark పేర్లతో నాలుగు క్రెడిట్ బ్యూరోలు ఉన్నాయి. వీటికి ఆర్బీఐ గుర్తింపు ఉంటుంది. బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు, ఇతర రుణదాత సంస్థలతో ఈ కంపెనీలు పనిచేస్తాయి. వాళ్ళందరి దగ్గర నుంచి డేటా తీసుకొని సరిచూసుకొని రిపోర్టులు తయారు చేసి క్రెడిట్ స్కోర్ ఇస్తాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.